బర్త్డే రోజు మనకు అందరు గిఫ్ట్లు కొనిస్తే మస్తు హ్యాపీగా ఉంటాం. కానీ మనమే మనకు నచ్చిన వాళ్ళకి గిఫ్ట్ కొనిస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. నా బిడ్డ బర్త్డే రోజు ఆమెకు నచ్చిన బొమ్మ కొని ఆమెను సర్ప్రైజ్ చేసినాము. ఆల్రెడీ వీడియోలో చూసిరు కదా. అట్లే మా మామయ్యని కూడా సర్ప్రైజ్ చేయాలని బొమ్మ కొన్న రోజే స్టోర్లన్నీ తిరిగి బడ్జెట్లో మంచి ఫోన్ కూడా తీసుకున్నాం. మా మామయ్య ఫోను ఇంతకుముందు అయితే చిన్నది డబ్బా ఫోన్ యూజ్ చేసేటోడు. అది మస్తు రోజుల కింద తీసుకుంది, సరిగ్గా ఇనవడక ఊకే కింద పడి ఖరాబ్ అయింది. అందుకే దాంతో ఊకే ఇబ్బంది పడుతుండని చెప్పి ఆయనకు తెలియకుండా ఒక కొత్త ఫోన్ తీసుకోవాలని మేము అనుకున్నాము.
అంది.
కానీ అది మా పాప బర్త్డే రోజే తీసుకుంటామని అనుకోలేదు. ఇంకొంచెం ముందే అనుకుంటే ఆన్లైన్లో ఇంకా బెస్ట్ ఫోన్ బెస్ట్ ప్రైస్కి తీసుకునేటోళ్ళము. కానీ అంత ఆలోచన రాలేదు, అంత టైం కూడా లేదు కాబట్టి ఇక ముందు రోజే నాలుగైదు స్టోర్లలో ఏది బెస్ట్ ఫోను ఒకటికి పదిసార్లు చూసి తీసుకున్నాం.
స్మార్ట్ ఫోన్ యూజ్ చేసుడు ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అన్ని తెలవడానికి అయితే టైం పడుతుంది. ఇక మా పిల్లలకైతే ఎక్కలేని సంబరం వస్తుంది, డాడీ ఫోన్ చూడొచ్చు, మమ్మీ ఫోన్ చూడొచ్చు, తాత ఫోన్ చూడొచ్చు అని. కానీ ఆ రోజే గట్టిగా చెప్పిన ఎవరి ఫోన్ అయినా టెన్ మినిట్స్ కంటే ఎక్కువ చూసు లేదని.
ఇది ఫస్ట్ మా పాప తీసుకో నీకే తాత అనంగానే నాకు గిసొంటి ఫోన్ ఎందుకు తెచ్చినావు, నాకేం తెలియదు దీని గురించి, చిన్న ఫోన్ తెస్తే మంచిగా ఉండని అన్నాడు. కానీ ఇప్పుడు మంచిగా యూజ్ చేస్తుండు.
నా చిట్టి తల్లికి ఆ బొమ్మ కొనిచ్చినప్పటి నుండి రోజు నైట్ నన్ను విడిచిపెట్టి ఇక ఆ బొమ్మను పట్టుకునే పడుకుంటుంది. ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేసి అయితే మర్చిపోకుర్రి.